నా ప్రాణం నీవే సఖియా episode one nought eight. Hello friends, story నచ్చితే తప్పకుండా కామెంట్ చేయండి, వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మాయ తనని ఎవరు కొట్టారా అని తన చెంపపై చేతిని వేసుకుని పక్కకి చూసేసరికి అను చాలా కోపంగా మాయ వైపు చూస్తూ ఉంటుంది. ప్రేమ్, తేజ్ ఇద్దరు కూడా అనుని చూడగానే ఒక క్షణం షాక్గా అను వైపు చూస్తారు. ప్రేమ్కైతే అను మాయాని కొట్టడం నిజంగా చాలా ఆశ్చర్యంగా అనిపిస్తుంది. మరొకటి తను ఆఫీస్కి రావడం. అలాగే అను వైపు చూస్తూ ఉంటాడు ప్రేమ్. మాయా కోపంగా అను వైపు చూస్తూ, ఏ ఎవరు నువ్వు, నన్నెందుకు కొట్టావు అని మాయ కోపంగా అంటుంటే అను మాయ వైపు చూస్తూ, కొట్టాలి అనిపించింది కొట్టాను, ఇప్పుడేంటి అని చిరాకుగా అంటుంది. అసలు అను ఎవరో మాయాకి అర్థం కాదు. వాట్, నన్ను కొట్టాలని అనిపించి కొట్టావా? అసలెవరు నువ్వు, ఇక్కడికి ఎందుకొచ్చావు? నిన్ను చూస్తుంటే ఒక మిడిల్ క్లాస్ లాగా ఉన్నావు, నన్ను కొట్టడానికి ఎంత ధైర్యం అని మాయా కోపంగా ఆనుని కొట్టడానికి చెయ్యి పైకెత్తగానే మాయ ఆనుని కొడుతుంది అని ప్రేమ్ రియాక్ట్ అయ్యేలోగా అను వెంటనే మాయ చేతిని గట్టిగా పట్టుకొని కోపంగా మాయ వైపు చూస్తూ తన చేతిని విసిరి కొడుతుంది. తేజ్కైతే అస్సలు మాటలుండవు. వామ్మో, సిస్టర్ ఇన్నోసెంట్ అనుకున్నాను, కానీ ఇదేంటి ఇక్కడ అంత రివర్స్గా కనిపిస్తుంది? అంటే మాయా గురించి సిస్టర్కి ముందే తెలుసా, లేకపోతే ఇప్పుడే తెలుసుకుందా? ఏదేమైనా సిస్టర్లో ఇటువంటి యాంగిల్ మాత్రం నేను అస్సలు ఊహించలేదు అని తేజ్ ప్రేమ్ వైపు చూస్తుంటే ప్రేమ్ కూడా ఆను వైపు ఇంకా అలాగే షాక్గా చూస్తూ ఉంటాడు. పాపం వీడేమో అను ఇన్నోసెంటు ఇన్నోసెంటు, మాయ వల్ల ఆనుకి ఏమన్నా ప్రాబ్లం అవుతుందేమోనని భయపడుతున్నాడు. ఇక్కడ చూస్తేనేమో మొత్తం రివర్స్లో జరుగుతుంది. ఈరోజు ఆను నాకు సాధారణ అమ్మాయిలాగా అనిపించడం లేదు, చాలా స్ట్రాంగ్ లేడీలాగా కనిపిస్తుంది అని తేజ్ తనలో తనే చిన్నగా నవ్వుకుంటూ ఉండగా మాయ కోపంగా ఆను వైపు చూసి వెంటనే ప్రేమ్ వైపు చూస్తూ, ప్రేమ్, అసలు ఇక్కడ ఏం జరుగుతుందో నీకు అర్థమవుతుందా? నీ ఎదురుగా నీకు కాబోయే వైఫ్ని ఎవరు వచ్చి కొడుతుంటే బొమ్మలాగా చూస్తున్నావా అని మాయ సీరియస్గా అంటుంటే ప్రేమ్ చురుగ్గా మాయ వైపు చూస్తాడు. అను మాయాని పట్టించుకోకుండా పక్కకి తప్పుకో అని అంటూ మాయాని ఒక్కసారిగా పక్కకి తోసేసి ప్రేమ్ చేతిని పట్టుకోగానే మాయ అను వైపు షాక్గా చూస్తుంది. తేజ్ మాత్రం చిన్నగా నవ్వుకుంటూ ఉంటాడు. అను ప్రేమ్ చేతిని పట్టుకుని పక్కనే ఉన్న చైర్లో కూర్చోబెట్టి ఇక్కడే ఉండు, కదలకు అని చెప్పి అను హ్యాండ్ వాష్ చేసుకొచ్చి తన హ్యాండ్ బ్యాగ్లో ఉన్న బాక్స్ తీసి దాంట్లో ఉన్న బ్రేక్ఫాస్ట్ ప్రేమ్ నోటి దగ్గర పెట్టగానే ప్రేమ్ మాత్రం ఇంకా ఆశ్చర్యంగా ఆను వైపే చూస్తూ ఉంటాడు.
తనకి నిజంగా అంతా ఒక కలలాగా అనిపిస్తుంది. అసలు అను ఆఫీస్కి వస్తుంది అని ప్రేమ్ ఎక్స్పెక్ట్ చేయలేదు. ఆఫీస్కి రావడమే కాకుండా మాయాని కొట్టడం నిజంగానే ప్రేమ్కి అను బిహేవియర్ చాలా కొత్తగా కనిపిస్తుంది. ఆ రోజు ప్రేమ్ అనుతో మాయా గురించి చెప్పినప్పుడు తను ఒక మాట చెప్తుంది. నిన్ను నన్ను విడదీయాలని ఎవరైనా అనుకుంటే అప్పుడు అను శివంగిలాగా మారుతుంది అని చెప్పిన అను మాటలు గుర్తుకు రాగానే ప్రేమ్ పెదవులపైన చిరునవ్వు వస్తుంది. ఆ అను అని అను అంటుంటే ప్రేమ్ చిన్నగా నవ్వుకుంటూ తన నోరు తెరవగానే అను ప్రేమ్కి బ్రేక్ఫాస్ట్ తినిపిస్తూ ఉంటుంది. అను తనపై కేరింగ్ చూపిస్తుంటే ప్రేమ్కి చాలా హ్యాపీగా అనిపిస్తుంది. తన కోసమే అను ఆఫీస్కి వచ్చింది అని తను తీసుకొచ్చిన బాక్స్ చెప్తుంటే తనపై అనుకి కోపం పోయింది అని ప్రేమ్కి అనిపిస్తుంది. అను ప్రేమ్కి తినిపిస్తుంటే మాయ కళ్ళు పెద్దవి చేసి ఇద్దరి వైపు అలాగే చూస్తూ ఉంటుంది. తనకంతా కలలాగా ఉంది. ప్రేమ్కి ఒక అమ్మాయి తినిపించడం, ప్రేమ్ ఏమీ మాట్లాడకుండా ఆ అమ్మాయి పెట్టింది తినడం మాయాకి షాక్ కొట్టినట్టు అనిపిస్తుంది. అసలు అక్కడ ఏం జరుగుతుందో కూడా మాయాకి అర్థం కాదు. అను ప్రేమ్కి తినిపిస్తూ, నేనేదో పిచ్చిదానిలాగా ఏదేదో మైండ్లో పెట్టుకుని నీతో మాట్లాడకుండా ఉంటే నువ్వు ఆ కోపాన్ని ఫుడ్ పైన చూపిస్తావా? నన్ను ఒకటి కొట్టి తప్పు చేసింది నేను కాదు, నాకెందుకు శిక్ష వేస్తున్నావని గట్టిగా అడిగితే అప్పుడు ఇలా జరిగుండేది కాదు కదా. జరిగిన దాంట్లో నీ తప్పేమీ లేదు, తప్పంతా నాదే. పిచ్చిదానిలాగా ఏదేదో ఆలోచించి నిన్ను బాధపడుతూ కూర్చున్నాను. నేను నీతో మాట్లాడడం లేదని నువ్వు కూడా నన్ను అవాయిడ్ చేస్తావా అని అను కోపంగా బాధగా అంటుంటే ప్రేమ్ మాత్రం అను మాటలకి అలాగే అను వైపు రెప్పవేయకుండా చూస్తూ ఉంటాడు. ఇంకొకసారి ఇలా నీ కోపం ఫుడ్ పైన చూపించావనుకో చంపేస్తాను, అర్థమైందా అని అను వార్నింగ్ ఇచ్చినట్టు మాట్లాడుతుంటే ప్రేమ్ అలాగే అన్నట్టు తన తలని ఊపడం చూస్తుంటే మాయాకి పిచ్చి పట్టినట్టు అనిపిస్తుంది. ఎప్పుడూ కూడా ప్రేమ్ ఎదుటి వాళ్ళకి ఆర్డర్ వేస్తాడు, కానీ ఇప్పటి వరకు ఎవరు కూడా ప్రేమ్పై ఆర్డర్ వేయడం మాయ చూడలేదు. అంతేకాదు, ఇప్పటి వరకు ప్రేమ్ కనీసం ఒక అమ్మాయి వైపు చూడటం కూడా మాయ ఎరుగదు. అలాంటిది ఒక అమ్మాయి తినిపిస్తుంటే ప్రేమ్ తినడం, పైగా ఆ అమ్మాయి ప్రేమ్కి వార్నింగ్ ఇస్తుంటే ప్రేమ్ ఒక్క మాట కూడా మాట్లాడకుండా ఆ అమ్మాయి చెప్పింది సైలెంట్గా వినడం, అందులోనూ ప్రేమ్ పెదవులపై చిరునవ్వు ఇన్ని సంవత్సరాల తర్వాత మొట్టమొదటిసారి చూస్తున్న మాయాకి నిజంగానే తను ఏదో లోకంలోకి వచ్చేసిందేమో అనిపిస్తుంది.
అను ప్రేమ్కి బ్రేక్ఫాస్ట్ మొత్తం తినిపించి తర్వాత వెళ్ళి హ్యాండ్ వాష్ చేసుకుని వస్తుంది. హమ్మయ్య, సిస్టర్కి ప్రేమ్పై కోపం పోయింది. ఇప్పుడు నాకు మనశ్శాంతిగా ఉంది. ఇంకా ఈ మహాతల్లి వల్ల ముందు ముందు ఎటువంటి ప్రాబ్లమ్స్ వస్తాయో అని తేజ్ మాయ వైపు చిరాగ్గా చూస్తూ ఉంటాడు. అను తన హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ప్రేమ్ వైపు చూస్తూ, త్వరగా ఈ చెత్తని వదిలించుకుని చాంబర్కి రా, నీతో మాట్లాడాలి అని చెప్పి మాయ వైపు కోపంగా చూసి అక్కడి నుండి అను బయటికి వెళ్ళిపోతుంది. తనని అను చెత్త అని తన వైపు చూసి మాట్లాడటం మాయాకి అర్థమవుతుంటే మాయా కోపం ఆకాశాన్న అంటుతుంది. ప్రేమ్ మాత్రం వెళ్తున్న అను వైపు చిరునవ్వుతో చూస్తూ ఉంటాడు. ఇంతలో ప్రేమ్ అని వినిపించిన వాయిస్కి ప్రేమ్ చిరాకుగా మాయ వైపు చూస్తుంటే, అసలు ఎవరది నన్ను కొట్టడమే కాకుండా నీతో అంత క్లోజ్గా మూవ్ అవుతుంది? ఆ మేడం అవతారం చూస్తుంటేనే అర్థమవుతుంది ఒక మిడిల్ క్లాస్ అమ్మాయి అని. ఆఫ్టర్ ఆల్ అది నన్ను కొట్టడమేంటి అని మాయ అంటుంటే, ఇంతలో ప్రేమ్ కొట్టిన దెబ్బకి ఈసారి మాయకి నిజంగానే కళ్ళు తిరుగుతున్నట్టు అనిపిస్తుంటే మాయ వెళ్ళి నేలని ముద్దాడుతుంది. కొన్ని క్షణాల వరకు మాయకి తన తలంతా తిరుగుతున్నట్లు అనిపిస్తుంటే అలాగే ఫ్లోర్పై కూర్చుని తన తలని పట్టుకుంటుంది. ప్రేమ్ చిరాకుగా మాయ వైపు చూస్తుంటే సరిపోయింది, అసలు అను గురించి కొంచెం తప్పుగా మాట్లాడినా వీడొప్పుకోడు. అలాంటిది అనుని పట్టుకుని అది ఇది ఆఫ్టరాల్ అంటే ఊరుకుంటాడా? ఇంకా నీకు చుక్కలు మాత్రమే కనిపించడం తరువాయి. ఇంతకాలం వాడికి నువ్వంటే చిరాకు కాబట్టి నువ్వెన్ని చేసినా నిన్ను కొట్టకపోవడానికి కారణం నీలాంటి అమ్మాయిని వాడికి టచ్ చేయడం కూడా ఇష్టం లేదు కాబట్టి. కానీ ఈరోజు అను విషయంలో ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే కొట్టడం కాదు, ఏం చేస్తాడో కూడా నువ్వు ఊహించలేవు అని తేజ్ మనసులో నవ్వుకుంటూ ఉంటాడు. కొన్ని క్షణాల తర్వాత మాయ నెమ్మదిగా పైకి లేచి, how dare you, నన్ను కొడతావా, అది కూడా ఎవరో ఒక అమ్మాయి గురించి అని మాయ చాలా కోపంగా అంటుంటే, ఇంకొకసారి నీ నోటి నుండి అను గురించి తప్పుగా వచ్చింది అనుకో, ఈసారి ఈ ప్రేమ్ కోపాన్ని కూడా నువ్వు భరించలేవు అని ప్రేమ్ చాలా సీరియస్గా అంటుంటే, హో మ్యాటర్ అంతవరకు వచ్చిందా? అంటే ఆ మేడం గారి పేరు అనునా? తనని ఒక్క మాటంటే నీకు అంత కోపం వస్తుందా? అర్థమైంది, ఆ మేడం గారు నన్ను కొట్టినా నిన్ను తిట్టినా నీకు వార్నింగ్ ఇచ్చినా నువ్వు ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉన్నావంటేనే ఇక్కడ ఈ కొన్ని రోజుల్లో ఏం జరిగిందో నాకు క్లియర్గా అర్థమైంది.
కానీ నీకు తెలియని విషయం ఏంటంటే ఈ మాయ తలుచుకుంటే ఏదైనా చేస్తుంది ప్రేమ్. నువ్వు మీ అమ్మకి మాట ఇచ్చావు, అది మర్చిపోకు. ఆ మాటను కనుక తప్పితే మీ అమ్మ తీసుకునే డెసిషన్ చాలా దారుణంగా ఉంటుంది. మీ అమ్మ ప్రాణాలు కూడా కోల్పోవచ్చు అని మాయ కోపంగా అంటుంటే, షటప్ మాయ, ఇంకొక మాట నీ నోట్ల నుండి వచ్చిందంటే చంపేస్తాను. ఇప్పుడు చెప్తున్నాను విను, ఏం జరిగినా కూడా ఈ ప్రేమ్ ఎప్పటికీ కూడా నీ మెడలో తాళి కట్టడు, నిన్ను భార్యని ఎప్పటికీ చేసుకోడు. అయినా మా అమ్మకిచ్చిన మాట గురించి నేను మా అమ్మ చూసుకుంటా, ఇంకా నువ్వు ఇక్కడ నుండి వెళ్ళు అని ప్రేమ్ చాలా సీరియస్గా మాట్లాడుతుంటే, చెప్తాను నీ పని, ఇంకా నువ్వు అంతలా వెనకొస్తుని వస్తున్నా ఆ మేడం గారి పని, ఇద్దరి పని చెప్తాను. ఈ మాయ అంటే ఏంటో మీ ఇద్దరికి తెలిసేలాగా చేస్తాను. ఏం జరిగినా నువ్వు నా మెడలోనే తాళి కడతావు, కట్టేలాగా నేను చేసుకుంటాను. ఆ మేడం గారు నిన్ను తన సొంతం అన్నట్టు ఫీల్ అయిపోతుంది. అసలు ఏం జరిగిందో కూడా తెలుసుకుంటాను. మీ అమ్మకి ఈ విషయాలేమీ తెలియవనుకుంటా, చెప్తా, అందరి సంగతి చెప్తా అని మాయ కోపంగా అక్కడి నుండి బయటికి వెళ్ళిపోతుంది. ప్రేమ్ చిరాగ్గా చైర్లో కూర్చుంటాడు. తేజ్ ప్రేమ్ వైపు చూస్తూ, ఏంట్రా ఇదంతా, అసలు మాయ ఇక్కడికి వచ్చింది అసలు అనుకోలేదు. మనం పెట్టిన ఇన్ఫార్మర్ ఈ మాయ ఇండియాకు వస్తున్నట్టు తెలియదనుకుంటా, లేకపోతే తప్పకుండా చెప్పేవాడు అని తేజ్ అంటుంటే, చెప్తుంది కదరా, మా అమ్మే సడన్గా ఈ మాయకి కాల్ చేసి ఇండియాకి రమ్మన్నట్టుంది. లాస్ట్ టైం నాకు చెప్పింది కొన్ని రోజుల్లో నీకు మాయాకి పెళ్లి ముహూర్తాలు పెట్టిస్తానని. కానీ నాతో ఒక్క మాట కూడా చెప్పకుండా ఇంత పెద్ద నిర్ణయం తీసుకుందంటేనే చాలా కోపం వస్తుంది. ఇప్పటికే మావయ్య విషయంలో చాలా పెద్ద తప్పు చేసింది, ఇప్పుడు మళ్ళీ నా విషయంలో అదే తప్పు చేయాలని అనుకుంటుంది. ఈసారి అస్సలు ఊరుకోను తేజ్, ఆనుని ఎప్పటికీ వదిలిపెట్టను. ఈ మాయాకి మా అమ్మకి ఎలా బుద్ధి చెప్పాలో నాకు బాగా తెలుసు అని ప్రేమ్ కోపంగా అంటుంటే, ఇప్పుడు తప్పకుండా ఆ మాయ ఆంటీతో అను గురించి చెప్తుందిరా. ఇప్పటి నుండి నువ్వు చాలా జాగ్రత్తగా ఉండాలి, అనుకి వాళ్ళిద్దరూ హాని తలపెట్టొచ్చు అని తేజ్ అంటుంటే, ఈ ప్రేమ్ కంటల్లో ప్రాణం ఉండగా వాళ్ళు అనుని ఏమీ చెయ్యలేరు, చెయ్యనివ్వను. నేను వెళ్ళి ముందు అమ్మతో మాట్లాడతాను, నువ్వు అనుని జాగ్రత్తగా చూసుకో. అమ్మ గురించి నాకు తెలుసు, ఆ మాయ ఏం చెప్పినా గుడ్డిగా నమ్మేస్తుంది. నేను ఇంటికి వెళ్తాను అని చెప్పగానే, సరేరా నువ్వు వెళ్ళు, నేను సిస్టర్ని జాగ్రత్తగా చూసుకుంటాను అని తేజ్ చెప్పగానే ఇంకా ప్రేమ్ ఇంటికి స్టార్ట్ అవుతాడు. అను ప్రేమ్ చాంబర్లో ప్రేమ్ కోసం వెయిట్ చేస్తూ ఉంటుంది. మరి ప్రేమ్ ఇంట్లో ఏం జరగబోతుంది? కుదిరితే ఈవినింగ్ ఇంకో ఎపిసోడ్ ఇస్తాను. కొంచెం హెల్త్ అప్సెట్ అయింది. స్టోరీ ఉందో ప్రతి ఒక్క తప్పకుండా కామెంట్ చేయండి. వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you very much.